Hi friends, Filmnagar Bhogatta ఛానల్కి స్వాగతం సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you.
అది రెండు వేల రెండు ఫిబ్రవరి ఇరవై రెండు సాయంత్రం ఏడు గంటల పదిహేను నిమిషాల సమయంలో కేర్ హాస్పిటల్కి సిద్ధార్థరెడ్డి ప్రత్యూషను తీసుకుని వచ్చి ఇద్దరం కలిసి విషం త్రాగామని చెప్పాడు. వెంటనే వార్డ్ బాయ్స్ స్ట్రెచర్ తీసుకొచ్చి ఇద్దరిని చెరో ఐసీయూలో అడ్మిట్ చేశారు. వెంటనే డాక్టర్స్ ట్రీట్మెంట్ చేయడం మొదలుపెట్టారు. ఎనిమిది గంటలకి ప్రత్యూష మదర్కి ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఆమె హుటాహుటిన వచ్చేసరికి రాత్రి తొమ్మిదిన్నర గంటలు అయ్యింది. అసలు ఆ రోజు ఏం జరిగిందో మనం తెలుసుకునే ముందు ప్రత్యూష జీవితాన్ని పూర్తిగా తెలుసుకుందాం. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఆగస్టు ఇరవై తొమ్మిదిన తెలంగాణలో ఉన్న భువనగిరిలో జన్మించింది ప్రత్యూష. ప్రత్యూషకి ఒక తమ్ముడు ప్రణీత్ చంద్ర అలియాస్ కృష్ణచంద్ర ఉన్నాడు. ప్రత్యూషని ఇంట్లో వాళ్ళు ముద్దుగా పింకీ అని పిలుచుకునేవారు. ఆమె నాన్నగారు హైదరాబాదులో ఉన్న సిండికేట్ బ్యాంకులో పనిచేస్తుండేవారు. ప్రత్యూషకు పద్దెనిమిది నెలల వయసున్నప్పుడు వాళ్ళ అమ్మ సరోజినీదేవి గారు నల్గొండ వెళ్లి టీచర్ ట్రైనింగ్ అయ్యారు. ట్రైనింగ్ అయిన పద్దెనిమిది నెలల తరువాత ఆమెకు మిర్యాలగూడ క్యాంప్ స్కూల్లో స్పెషల్ టీచర్గా గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది. ఆమె మూడు సంవత్సరాల ప్రత్యూషని తన బాబుని తీసుకుని మిర్యాలగూడ వచ్చేశారు. మిర్యాలగూడలో తను టీచర్గా ఉన్న స్కూలులోనే ప్రత్యూషను కూడా చేర్పించారు. ప్రత్యూష నాన్నగారు హైదరాబాదులో ఉండడం, ఆమె పిల్లలతో మిర్యాలగూడలో ఉండడంతో ఇబ్బందిగా అనిపించి అందరం ఒకే దగ్గర ఉండాలని నిర్ణయించుకొని హైదరాబాద్ బొమ్మల రామారం స్కూలులోకి సరోజినీదేవి గారిని షిఫ్ట్ చేయించారు. తార్నాకలో ఒక ఇల్లు అద్దెకు తీసుకుని ఉండేవారు. అప్పటికి ప్రత్యూష ఫోర్త్ క్లాస్ చదువుతుంది. తార్నాక వచ్చాక అంత బాగానే ఉందనుకున్న సమయంలోనే ప్రత్యూష సెవెంత్ క్లాస్ చదువుతున్నప్పుడు వాళ్ళ నాన్నగారు మరణించారు. ఆయన మరణాన్ని ప్రత్యూష జీర్ణించుకోలేకపోయింది. టెన్త్ క్లాస్ ఎగ్జామ్ రాశాక ఫస్ట్ క్లాస్ మార్కులతో పాస్ అయ్యాక ఇంటర్ హిమాయత్ నగర్లో ఉన్న గౌతమి రెసిడెన్షియల్లో జాయిన్ చేశారు వాళ్ళ అమ్మగారు. ఇక్కడ కాలేజీలో చేరిన తర్వాతే తన క్లాస్మేట్ సిద్ధార్థ్ రెడ్డి అనే ఒక స్టూడెంట్ పరిచయం అయ్యాడు. కొన్నాళ్ళకి ఇద్దరు లవ్లో పడ్డారు. అక్కడ ఇంటర్ చదువుతున్నప్పుడే జెమినీ టీవీలో డైరెక్టర్ రాఘవేంద్రరావు గారు జగదేక వీరుడు అతిలోక సుందరి అనే ఒక హీరో హీరోయిన్ కంటెస్ట్ ప్రోగ్రాం నిర్వహించారు. ఆ ప్రోగ్రాంకి ఇంట్రెస్ట్ ఉన్న తన ఫ్రెండ్స్ అందరూ ఫొటోస్ పంపించారు. దాంతో ప్రత్యూష కూడా తన దగ్గరున్న మూడు ఫొటోస్ పంపించింది. పంపించిన నెల రోజుల తరువాత వాళ్ళ ఇంటి ల్యాండ్ లైన్కి జెమినీ ఆఫీస్ నుండి ఫోన్ చేసి, మీ అమ్మాయి ప్రత్యూష అతిలోక సుందరి జగదేక వీరుడు ప్రోగ్రాంకి సెలెక్ట్ అయింది, స్క్రీన్ టెస్ట్ కోసం పంపించండి అని డేట్ చెప్పారు. సరోజినీదేవి గారికి డౌట్ వచ్చి మా అమ్మాయి జెమినీలో సెలెక్ట్ అవ్వడం ఏంటి అని గౌతమి రెసిడెన్షియల్కి వచ్చి ప్రత్యూషను కలిసి అడిగితే, అవునమ్మా ఫ్రెండ్స్ పంపిస్తే వాళ్ళతో పాటు నేను కూడా పంపించి మన ల్యాండ్ లైన్ నెంబర్ ఇచ్చాను అని చెప్పింది. సరోజినీదేవి గారు జెమినీ ఆఫీస్కి ప్రత్యూషను తీసుకెళ్లాలా వద్దా అని తర్జుమా బర్జుమా పడి తన స్నేహితులు సలహా అడిగారు. తన స్నేహితులందరూ పింకీని తీసుకెళ్ళు, ఎంతో మంది ప్రయత్నిస్తే ఒకళ్ళకో ఇద్దరికో వస్తుంది ఇలాంటి అవకాశం, ఆ అవకాశం మన పింకీకి వచ్చింది, తీసుకెళ్ళండి అని సలహా చెప్పారు.
ఆమె తరువాత తన అన్నయ్యకు కూడా విషయం చెప్పి, సినిమాల్లో నటించే వాళ్ళంటే అందరూ చులకనగా చూస్తారు కదా అన్నయ్య, ఏం చేయమంటావో చెప్పని సలహా అడిగారు. ఆయన కూడా, తీసుకెళ్ళమ్మా, ఎవరో ఏదో అనుకుంటారని మనమెందుకు వెనక్కి తగ్గాలి, నీ భర్త పోతే నీకెవరైనా రూపాయి ఇచ్చారా, నీ పోరాటం నువ్వే చేసుకుంటున్నావు కదా, ఇది కూడా అంతే, సినిమాలో నటించే వాళ్ళందరూ చెడ్డవాళ్ళు కాదు, మనం మంచిగా ఉంటే మంచోళ్ళం, చెడ్డగా ఉంటే చెడ్డోళ్ళం, అంతే, అంతా మనలోనే ఉంటుంది అని ధైర్యం చెప్పారు. అన్నయ్య ఇచ్చిన ధైర్యంతో ఆమె ప్రత్యూషను తీసుకుని జెమినీ స్టూడియోకు తీసుకెళ్లారు. ప్రత్యూషపై రాఘవేంద్రరావు గారు స్క్రీన్ టెస్టులు, మేకప్ టెస్టులు, ఆడిషన్ చేశాక అన్ని టెస్టుల్లోనూ సెలెక్ట్ అవుతూ ఫైనల్ టెస్టుల్లో కూడా సెలెక్ట్ అయ్యింది. అందులో మొత్తం ఫైనల్గా ఏడుగురు అమ్మాయిల్ని, ఏడుగురు అబ్బాయిల్ని సెలెక్ట్ చేశారు. ఆ ఏడుగురు అమ్మాయిల్లో ఒకరు ప్రత్యూష కాగా, ఒకరు ఉదయభాను, మరొకరు సింగర్ సునీత, మరొకరు హీరోయిన్ లయ. లయ సెకండ్ ప్లేస్లో సెలెక్ట్ అవ్వగా ప్రత్యూష థర్డ్ ప్లేస్లో సెలెక్ట్ అయింది. ఈ కంటెస్ట్ ఉద్దేశం హీరో హీరోయిన్లు ఎవరికైనా కావాలంటే సెలెక్ట్ అయిన వారిని సజెషన్ చేస్తారు. డైరెక్టర్ రాఘవేంద్రరావు గారు ప్రత్యూషకి మిస్ స్మైలీ అవార్డు కూడా ఇచ్చారు. తరువాత రాఘవేంద్రరావు గారు సరోజినీదేవి గారిని పిలిపించి, మీ అమ్మాయికి మంచి యాక్టింగ్ స్కిల్స్ ఉన్నాయి, కొంచెం యాక్టింగ్ నేర్పిస్తే మంచి హీరోయిన్ అవుతుందని చెప్పారు. మరి నాకు సినీ పరిశ్రమలో ఎవరూ తెలిసిన వారు లేరు కదా సార్, మీకు ఎవరైనా తెలిసిన వారుంటే చెప్పండి అని సలహా అడిగారు. ఆయన బొట్ల శ్రీరాములు గారికి ఫోన్ చేసి ప్రత్యూష గురించి చెప్పి మిమ్మల్ని వారు ఒకసారి కలుస్తారు, మాట్లాడండి అని చెప్పారు. రాఘవేంద్రరావు గారు చెప్పాక ప్రత్యూషను తీసుకుని బొట్ల శ్రీరాములు గారిని కలిశారు. ఆయన, మీ అమ్మాయికి యాక్టింగ్ నేర్పిస్తాను గాని తార్నాకు రోజు వచ్చి నేర్పించాలంటే నాకు కష్టం అవుతుంది, నాకు దగ్గరలో ఎక్కడైనా ప్లేస్ చూడండి, పాపకి ఒక గంట రెండు గంటలు యాక్టింగ్ నేర్పించి వెళ్తాను అన్నారు. ఆమె వెంటనే జెమినీ ఆఫీస్కి వెళ్ళి అక్కడ వారిని రిక్వెస్ట్ చేసింది. వాళ్ళు ఉదయం పూట కావాలంటే ఒక గంట వాడుకోండి అని ఒక రూమ్ ఇచ్చారు. అక్కడ బొట్ల శ్రీరాములు గారు రోజు ఉదయం ఒక గంట ప్రత్యూషతో పాటు మరో ఇద్దరికి యాక్టింగ్ నేర్పించేవారు. ప్రత్యూష తార్నాక్ నుండి రోజు ఉదయం ఎనిమిది గంటలకి ఆటోలో బయలుదేరి జెమినీ ఆఫీస్కి వచ్చి శ్రీరాములు గారి దగ్గర ఒక గంట యాక్టింగ్ నేర్చుకుని అట్నుంచటే రాకేష్ మాస్టర్ దగ్గర మరో గంట డ్యాన్స్ నేర్చుకుని తిరిగి అదే ఆటోలో కాలేజీకి వెళ్ళేది. అక్కడ కాలేజీలో బుద్ధిగా చదువుకుంటూనే సిద్ధార్థతో యథావిధిగా లవ్లో కూడా కంటిన్యూ అయ్యేది. ఇలా కొన్ని రోజులు జరిగాక శ్రీరాములు గారికి డైరెక్టర్ ఎన్ శంకర్ గారు ఫోన్ చేసి శ్రీరాములయ్య సినిమాలోకి ఒక అమ్మాయి కావాలని అడిగారు. ఆయన తన దగ్గర ఉన్న ప్రత్యూషతో పాటు మరో ఇద్దరిని పంపించారు. ముగ్గురిని ఆడిషన్ చేసిన శంకర్ గారు ప్రత్యూషని సెలెక్ట్ చేశారు. ఆ సినిమాలో మోహన్ బాబు ఇంట్లో పని మనిషి ముత్యాల క్యారెక్టర్ చేసింది. ఈ క్యారెక్టర్ చేస్తూనే శ్రీరాములు గారి దగ్గర యాక్టింగ్ నేర్చుకునేది. మరి కొన్నాళ్ళకి శ్రీరాములు గారికి మోహన్ బాబు గారే ఫోన్ చేసి, నేను ఒక సినిమా తీస్తున్నాను, అందులో నాకు కూతురు క్యారెక్టర్కి నాతో పోటీపడి నటించే ఒక మంచి అమ్మాయి కావాలని చెప్పారు. ఆయన సరేనని చెప్పి ముందు రోజు గాయత్రి అనే ఒక అమ్మాయిని పంపించారు. తరువాత రోజు ప్రత్యూషను వాళ్ళ అమ్మగారు మోహన్ బాబు గారి ఇంటికి తీసుకుని వెళ్లారు.
ఫిలిం నగర్లో ఉన్న మోహన్ బాబు ఇంటి రోప్ ఎక్కుతుండగా పైన రవిరాజ పినిశెట్టి గారు, మోహన్ బాబు గారు చూసి అక్కడే ఆగండని చెప్పి ప్రత్యూషని తన లంగా రెండు చేతులతో పట్టుకొని పరిగెడుతూ పైకి రమ్మని చెప్పారు. వాళ్ళు చెప్పినట్లే ప్రత్యూష పరిగెట్టి వెళ్ళింది. పైన ఒక డైలాగ్ చెప్పమని చెప్పారు. వెంటనే డైలాగ్ కూడా చెప్పేసింది. అప్పుడు నిన్నెక్కడో చూసేనమ్మాయి అని మోహన్ బాబు అన్నారు. శ్రీరాములయ్య సినిమాలో పని మనిషి ముత్యాల క్యారెక్టర్ చేసింది నేనే సార్ అని తనను తాను పరిచయం చేసుకుంది. రెండు రోజుల తర్వాత ఫోన్ చేసి చెబుతామని పంపించేశారు. రెండు రోజుల తర్వాత చెప్పినట్లుగానే పిలిపించి రాయుడు సినిమాలో కూతురు క్యారెక్టర్కి సెలెక్ట్ చేస్తామని అగ్రిమెంట్ కూడా రాయించుకున్నారు. అగ్రిమెంట్ రాయించుకున్నాక షూటింగ్కి పది రోజుల ముందు నుంచి మోహన్ బాబు గారు రోజు ప్రత్యూషను తన ఇంటికి పిలిపించుకొని తన కూతురిలాగా ట్రీట్ చేసి తనకు ఏమి కావాలంటే అది ఇచ్చి తనంటే భయం లేకుండా చేశాడు. కానీ షూటింగ్ ముందు రోజు నుంచి ప్రత్యూషలో భయం పట్టుకుందట. షూటింగ్లో దిగాక మోహన్ బాబు గారు భయం లేకుండా ధైర్యం చెప్పేవారు. కానీ ఒకరోజు ఏడుస్తూ మంచం మీద పడే సీన్ కరెక్ట్గా చేయట్లేదని రవిరాజ పినిశెట్టి గారు ప్రత్యూష చెంప మీద ఒక్క దెబ్బ కొట్టి ఆ సీన్ పండేలా చేశారు. ఆ షాట్ ఓకే అవగానే ప్రత్యూష బయటకు వచ్చి ఒకటే ఏడుపు అందుకొని, అమ్మా ఇంటికి వెళ్ళిపోదాం, ఈ షూటింగ్లు వద్దు, అంకుల్ నన్ను కొడుతున్నారు అని అలిగిందట. వెంటనే మోహన్ బాబు గారు వచ్చి రవిరాజ పినిశెట్టిని పిలిపించి అతనికి కన్ను కొట్టి, ఒరే పింకీని ఎందుకు కొట్టావురా, అలా కొట్టొచ్చా, తప్పు కదూ, ఇక నుండి కొట్టకు అని సరదాగా తిట్టి ప్రత్యూషను కూల్ చేసి ఒక చాక్లెట్ తెప్పించి, ఈ రోజు నువ్వు షూటింగ్ చేయొద్దులే తల్లి, ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకో అని పంపించారు. ఆ విధంగా రాయుడు షూటింగ్ పూర్తి చేసుకుని పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఈ సినిమా విడుదలయ్యింది. ఆంధ్రప్రదేశ్ అంతా సూపర్ డూపర్ హిట్ టాక్తో ఆడింది. ప్రత్యూషకి మంచి పేరు వచ్చింది. దీని తర్వాత తను మొదట నటించిన శ్రీరాములయ్య పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో విడుదలైంది. తర్వాత రవితేజ నటించిన చిరంజీవుల సినిమాలో అవకాశం వచ్చింది. అయితే ఇందులో కూడా అచ్యుత్కి చెల్లెలు క్యారెక్టర్గా నటించింది. దీని తర్వాత సముద్రంలో అవకాశం వచ్చింది. అది కూడా చెల్లెలు క్యారెక్టరే. ఇలా షూటింగులు చేసుకుంటూ హోటల్ మేనేజ్మెంట్ చేసుకుంటుంది. ఆ తర్వాత కూడా మరికొన్ని సినిమాల్లో సిస్టర్ క్యారెక్టర్లు వచ్చాయి. కానీ అప్పుడు వాళ్ళ అమ్మగారు ఇలాగ సిస్టర్ క్యారెక్టర్లు అయితే చేయొద్దు, హీరోయిన్గా అయితేనే చేస్తామని కరాఖండిగా చెప్పేశారు. మరి నువ్వు సినిమాలో నటించొద్దు పింకీ, హోటల్ మేనేజ్మెంట్ కంటిన్యూ చేసుకో అన్నారు. దాంతో ఆమె కాలేజీకి వెళ్ళి హోటల్ మేనేజ్మెంట్ చదువుకుంటున్నా చెల్లెల పాత్రలు చేయమని చాలా అవకాశాలు వచ్చాయి. కానీ హీరోయిన్ అయితేనే చేస్తామని కరాఖండిగా చెప్పేశారు. ఆ సమయంలోనే సిద్ధార్థ రెడ్డి ప్రత్యూష పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. ప్రత్యూష వాళ్ళ అమ్మగారికి తన లవ్ మ్యాటర్ చెప్పింది. ఆమె సిద్ధార్థను పిలిపించి, చూడు బాబు, నువ్వెలాగో ఫారెన్ వెళ్ళి ఎంఎస్ పూర్తి చేయాలనుకుంటున్నావు కాబట్టి ఎంఎస్సి పూర్తి చేసి ఇండియాకి రా, ఈలోగా ప్రత్యూష కూడా చదువు పూర్తి చేసుకుంటుంది కాబట్టి ఇద్దరు హ్యాపీగా సెటిల్ అవ్వచ్చు. అలా అయితే రెండు సంవత్సరాల తర్వాత మీకు ఖచ్చితంగా పెళ్లి చేస్తానని చెప్పింది. కానీ సిద్ధార్థ అమ్మగారు ప్రత్యూషను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోలేదు. ఒక సినిమా హీరోయిన్ కోడలవడం ఆమెకి ఇష్టం లేదు. ఈలోగా వన్ ఇయర్ తర్వాత ఒక రోజు రాత్రి పన్నెండు గంటల సమయంలో సరోజినీదేవి గారికి చెన్నై నుండి ఒక పిఆర్ఓ ఫోన్ చేసి భారతీరాజు గారు తీస్తున్న ఒక సినిమాలో హీరోయిన్ యాండ్ ఇచ్చింది, ఆ ప్లేస్లోకి మన పాపను పెట్టుకోమని సజెషన్ చేశాను, మీరు తెల్లారి ఫ్లైట్కి చెన్నై రావాలి అని చెప్పాడు.
ఆమె ఆలోచించి అప్పటికప్పుడు వాళ్ళ అన్నయ్య సలహా తీసుకొని హీరోయిన్ అంటున్నాడు కాబట్టి తెల్లారు ఫ్లైట్కి ప్రత్యూషను చెన్నై పంపించింది. అక్కడ భారతీరాజు గారు ప్రత్యూషను చూసి షూటింగ్ స్పాట్లోనే ఆడిషన్ చేయించాడు. ఆమె యాక్టింగ్ నచ్చి వెంటనే సెలెక్ట్ చేసి ఆమెతో కొన్ని సీన్లు కూడా చేయించారు. మళ్ళీ మూడు రోజుల్లో షూటింగ్ ఉంటుందని డేట్స్ చెప్పి హైదరాబాద్ పంపించేశారు. మూడు రోజుల తర్వాత కన్యాకుమారి వెళ్లి షూటింగ్లో పాల్గొన్నాక ఒకవైపు బాధపడుతూ ఏడుస్తుండేలా, ఒకవైపు ఆ బాధలోనే ఆనందం కనబడేలా ఒక సీన్ ఇచ్చారు భారతీరాజు గారు. ఆ సీన్కి గ్లిజరిన్ కావాలని ప్రత్యూష అడిగింది. న్యాచురల్గా చేయమని భారతీరాజు గారు చెప్పారు. అయినా ఆమెకు కన్నీళ్లు రాలేదు. భారతీరాజు గారు ఒక ప్లాన్ వేసి కెమెరామెన్ని, లైట్ మెన్స్ని అందరినీ రెడీగా ఉండమని చెప్పి ప్రత్యూషకి ఒక చెంపదెబ్బ కొట్టారు. వెంటనే ఆ సీన్ న్యాచురల్గా వచ్చింది. తరువాత ప్రత్యూషకి అసలు విషయం చెబుతూ, నీ గురించే కొట్టాను తల్లి, నా మీద కోపం పెంచుకోకు అని భారతీరాజు గారు బుజ్జగించారట. ఈ సినిమా పేరు కాదల్ పొక్కల్. ఆ విధంగా ఆ సినిమా షూటింగ్ పూర్తయ్యేలోగా ఆ సినిమాలో హీరోగా నటించిన మురళి తంబిరామయ్య దర్శకత్వంలో మనునీది అనే మరో సినిమాలో హీరోయిన్గా తన పక్కనే నటించే అవకాశం ఇప్పించారు. అయితే సెకండ్ నటించిన ఈ మనునీది రెండు వేల సంవత్సరంలో రిలీజ్ అయింది. మొదట నటించిన కాదల్ పొక్కల్ రెండు వేల ఒకటిలో విడుదలైంది. దీంతో తమిళంలో సూపర్ కుటుంబం, తవసి, సౌండ్ పార్టీ అనే మరో మూడు సినిమా అవకాశాలు వచ్చాయి. తెలుగులో కూడా మంచి అవకాశాలు వచ్చాయి. ఇది ఏమి కుటుంబం రా బాబు, స్నేహం అంటే ఇదేరాలో సుమంత్కి జోడీగా, కలుసుకోవాలని సినిమాలో ఉదయకిరణ్ జోడీగా నటించింది. ఈ విధంగా సినిమాల మీద సినిమా అవకాశాలు రావడంతో సిద్ధార్థతో అంతకు ముందులాగా టైం స్పెండ్ చేసే అవకాశం కుదరలేదు. ఒక పక్క ఇంట్లో వాళ్ళు పెళ్లికి ఒప్పుకోవడం లేదు, ఒక పక్క ప్రత్యూష తనతో గడపకుండా షూటింగ్లో హీరోస్తో ఎక్కువగా గడుపుతుందనే అక్కసు పెరిగిపోయింది. సిద్ధార్థని ఇంట్లో వాళ్ళు బాగా టైట్ చేశారు. దాంతో తన మైండ్ని అదుపులో పెట్టుకోలేకపోయాడని చెప్పొచ్చు. ఆ సమయంలోనే తెలుగు, తమిళంతో పాటు కన్నడలో కూడా ఒక అవకాశం వచ్చిందని ప్రత్యూష చెప్పింది. దాంతో సిద్ధార్థ రెడ్డి ఇంకా భరించలేకపోయాడు. అది రెండు వేల రెండు ఫిబ్రవరి ఇరవై రెండవ తారీఖు సాయంత్రం నాలుగు గంటలకి ప్రత్యూష తన మేనమామ కూతురు సిరిని తీసుకుని పంజాగుట్ట బ్యూటీ పార్లర్కి వెళ్లి ఇరవై నాలుగవ తారీఖు బెంగళూరు ఫ్లైట్ టికెట్ కూడా తీసుకుంటానని వాళ్ళ అమ్మగారికి చెప్పి తన కెనటిక్ స్కూటీ మీద ప్రత్యూష, సిరి ఇద్దరు ముందుగా పంజాగుట్ట బ్యూటీ పార్లర్కి వెళ్లారు. అక్కడ సిరి లాన్లో కూర్చుంది, ప్రత్యూష ఫేషియల్ చేసుకుంటుంది. ఆ సమయంలో అక్కడికి సిద్ధార్థ రెడ్డి వచ్చి ప్రత్యూషతో మంచిగా మాట్లాడి బయటికి వెళ్దాం వస్తావా అన్నాడు. పది నిమిషాల్లో ఫేషియల్ అయిపోతుంది, నువ్వు లాన్లో కూర్చొని సిరితో మాట్లాడుతుండు, నేను వచ్చేస్తాను అని చెప్పింది. పది నిమిషాల తర్వాత బయటకు వచ్చిన ప్రత్యూష సిరితో, నువ్వు ఇక్కడే ఉండు సిరి, మేము బయటికి వెళ్ళి అరగంటలో వచ్చేస్తామని చెప్పి సిద్ధార్థ కారులో కూర్చుంది. ఇద్దరు ఐదు గంటల ప్రాంతంలో బయటికి వెళ్లారు. అరగంట గడిచింది, రాలేదు. గంట గడిచింది, అయినా రాకపోయేసరికి ప్రత్యూషకి సిరి ఫోన్ చేసి, ఎప్పుడొస్తావు పింకీ, ఇప్పటికే లేట్ అయింది, తొందరగా వస్తే ఇంటికి వెళ్దాం అని చెప్పింది. సరే సిరి వచ్చేస్తున్నాను అని చెప్పి ప్రత్యూష ఫోన్ పెట్టేసింది. ఆ తర్వాత అదే సమయంలో రాత్రి ఆరు గంటల సమయంలో ప్రత్యూష అమ్మగారు ఫోన్ చేసి ఎక్కడున్నావు పింకీ అని అడిగారు. అమ్మ, డైరెక్టర్ తేజ్ గారు ఫోన్ చేశారు, జయం సినిమాలో హీరోయిన్గా సెలెక్ట్ చేశారంట, నేను తేజ గారిని కలిసి వస్తాను, నాతో పాటు సిద్ధు కూడా ఉన్నాడు, నువ్వేం భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పింది. కూతురి మాటల్లో సంతోషం చూసి తల్లి సరోజినీదేవికి ఎలాంటి అనుమానమూ రాలేదు. ఆ తర్వాత కొంత సమయానికి పంజాగుట్ట నుండి సిరి ఫోన్ చేయడం మొదలుపెట్టింది. కానీ ప్రత్యూష లిఫ్ట్ చేయడం లేదు. ఏడు ఏడు గంటల పదిహేను నిమిషాల మధ్యలో సరోజినీదేవి గారికి ఒక అన్నోన్ పర్సన్ ఫోన్ చేసి మీ అమ్మాయిని బంజారాహిల్స్ కేర్ హాస్పిటల్లో స్ట్రెషర్పై పడుకోబెట్టుకుని తీసుకెళ్తున్నారు అని చెప్పాడు. కానీ అతని మాటలు ఆమె నమ్మలేదు. ఇప్పుడే నాతో ఆనందంగా మాట్లాడిన నా కూతురు నువ్వెవరినో చూసి మా అమ్మాయి అనుకుంటున్నావు అని కోపంగా ఫోన్ పెట్టేసింది. నలభై ఐదు నిమిషాల తర్వాత రాత్రి ఎనిమిది గంటలకి కేర్ హాస్పిటల్ నుండి ఫోన్ వచ్చింది. మేడం, మీరు ప్రత్యూష మదరేనా అని అడిగింది. అవునండి అని చెప్పింది ఈవిడ. కేర్ హాస్పిటల్ నుండి సిస్టర్ని మాట్లాడుతున్నాను, మీ పాపని అడ్మిట్ చేశారు, మీరు అర్జెంటుగా రావాలి అని చెప్పారు. సరోజినీదేవి గారికి ఏం జరిగిందో అసలు అర్థం కాలేదు. వాళ్ళ అబ్బాయిని తీసుకుని ఆటోలో కేర్ హాస్పిటల్కి వచ్చేసరికి రాత్రి తొమ్మిదిన్నర పది గంటలయ్యింది. రిసెప్షన్ దగ్గరకు వెళ్ళి ప్రత్యూష ఎక్కడ ఉంది అని అడిగారు. పైన ఐసీయూలో ఉంది అని రిసెప్షనిస్ట్ చెప్పింది. పైకి ఐసీయూ దగ్గరికి వెళ్ళగానే సెక్యూరిటీ అడ్డగించారు. మా అమ్మాయికి ఏమైందో, ఎందుకు అడ్మిట్ చేశారో ఒక్కసారి మా అమ్మాయిని చూడాలి, వదలండి అని ఆమె ఎంత ఏడ్చినా బ్రతిమలాడినా లోపల ట్రీట్మెంట్ జరుగుతుంది, లోపలికి ఎవరూ రాకూడదని మాకు ఆర్డర్స్ ఉన్నాయి అని ఆమెని లోపలికి వెళ్ళనివ్వలేదు. ఆమె ఎంత గోల చేసినా ఆమెను బయటే నిల్చోబెట్టారు. ఆమె చాలా భయపడ్డారు. ఆమెలో మరో భయం పట్టుకుంది. ప్రత్యూష లోపల ఉంటే మరి సిరి ఏది? ఆ అమ్మాయి ఎక్కడా కనబడలేదు. అసలేం జరిగిందో అర్థం కాలేదు. వెంటనే వాళ్ళ అన్నయ్య వదినికి ఫోన్ చేసి ఏడుస్తూ విషయం చెప్పింది. వాళ్ళ అన్నయ్య వదిన వచ్చినంత వరకు ఆమె బయటే ఉండి లోపలికి వెళ్లాలని ఎంత ప్రయత్నించినా ఆ సెక్యూరిటీ గార్డు లోపలికి పంపించలేదు. కానీ సిద్ధార్థ రెడ్డి రిలేటివ్స్ మాత్రం అతను ఉన్న ఐసీ రూమ్లోకి వెళ్తున్నారు, వస్తున్నారు. కానీ వాళ్ళని మాత్రం ఎవరు అబ్జెక్షన్ చేయడం లేదు. అక్కడ కూడా వెళ్ళి ప్రత్యూషకు ఏం జరిగిందని అతని ఫ్రెండ్స్ని అడిగింది. కానీ వాళ్ళు మాత్రం మాకేం తెలియలేదని ఆమె చేతుల్ని విధులు కొట్టించారట. డాక్టర్స్ వచ్చి సరోజినీదేవి గారితో మీ పాపకి డ్రెస్ చేంజ్ చేయాలి, ఇంటికి వెళ్ళి ఒక డ్రెస్ తీసుకురండి అని చెప్పారు. వెంటనే ఇంటికి వెళ్ళి ఒక డ్రెస్ తెచ్చి ఇచ్చారు. ప్రత్యూషకి డ్రెస్ మార్చిన అరగంట తర్వాత డాక్టర్లు బయటకు వచ్చి మీరేమీ అనుకోవద్దు, she is no more, sorry. విషం ఇద్దరూ తాగితే ప్రత్యూష చనిపోయింది. కానీ సిద్ధార్థ్కి ఏమీ కాలేదు. విచిత్రం ఏమిటంటే ప్రత్యూషని హాస్పిటల్కి తీసుకొచ్చింది కూడా సిద్ధార్థేనట. మొత్తం ఈ నాటకంలో డాక్టర్స్ మాత్రం వాళ్ళ పాత్రను వాళ్ళు డైరెక్టర్ చెప్పినట్లు చాలా బాగా పోషించారని అర్థం చేసుకోవచ్చు. వెంటనే భయంతో ఆ బడాబాబుల కొడుకులు ముగ్గురు వాళ్ళ బాబులకి ఫోన్ చేసుంటారు. ఈ ముగ్గురులో ఇద్దరు అప్పటి టీడీపీ ప్రభుత్వంలో మంత్రుల కొడుకులు కాగా మరొకడు కార్పొరేట్ హాస్పిటల్ యజమాని కొడుకు. వాళ్ళ బాబులు ఇచ్చిన సలహా మేరకు ఆమె గొంతు నులిపి ఆమె నోట్లో విషం పోశారు. అప్పటికే ప్రత్యూష చనిపోయింది కాబట్టి సిద్ధార్థరెడ్డి కూడా నాటకం రక్తి కట్టించడానికి కొంచెం విషం త్రాగి పక్కనే ఉన్న కేర్ హాస్పిటల్కి అతనే తీసుకొచ్చి అడ్మిట్ చేశాడు. వాడు కూడా అడ్మిట్ అయ్యాడు. పోలీసులు సిద్ధార్థరెడ్డి చెప్పిన వాంగ్మూలాన్ని బలపరిచారు గాని మిగతా వేటిని పట్టించుకోలేదు. సిద్ధార్థరెడ్డికి లై డిటెక్టర్ టెస్ట్ చేయించకుండానే విచారించారు. ఆ సమయంలో మీడియా, మహిళా సంఘాలు పెద్ద ఎత్తున నిరసనలు చేస్తే అప్పుడు మళ్ళీ నాచారంలో ఉన్న సిడిఎఫ్డి అంటే centre for D N A finger printing and diabetics ల్యాబ్కు పంపించారు. అయితే సిడిఎఫ్డి ల్యాబ్ మునిస్వామి రిపోర్టును బలపరిచేలా ప్రత్యూష శరీరంపై వీర్యం ఆనవాళ్లు ఉన్నాయని నివేదిక ఇచ్చింది. ఎన్ని నివేదికలు ఇచ్చినా అసలైన నిందితులు ఎవరనేది ఇప్పటి వరకు తేలలేదు. రెండు వేల పదిలో మునిస్వామి గారు కార్ యాక్సిడెంట్లో చనిపోయారు. ఈ యాక్సిడెంట్ కూడా అనుమానాస్పదం అయింది. ఈ మర్డర్ చేసింది ఎవరన్నది ఒక మిస్టరీగానే మిగిలిపోయింది. ఒక అమాయకురాలు బంగారు భవిష్యత్తును నాశనం చేశారు. ఆమె జీవితంపై కలలు కన్న తన తల్లి తమ్ముడు జీవితాన్ని మనోవేదనకు గురి చేశారు. కూతురు చనిపోయిందన్న బాధ కన్నా కూతురు ఎందుకు చనిపోయిందో, ఎలా చనిపోయిందో, ఎవరు చంపారో తెలియనందుకు నారాయణో హరని దేవుళ్ళతో సమానంగా భావించే వైద్యులు సైతం కూతురు దగ్గరికి రానియకుండా చేసి సాక్ష్యాలు మాయం చేసినందుకు ఆ తల్లి మనోవేదన ఎక్కువైంది. సరోజినీదేవి గారు ఆ బాధ నుండి ఉపశమనం పొందడానికి తన కూతురు లాంటి వారికి ఎంతో మందికి ఉపాధి కల్పిస్తున్నారు ఇప్పుడు. కానీ వారు చేసిన పాపం తగలకుండా పోదు. ఖచ్చితంగా ఈ జన్మలోనే అందరికీ తగులుతుంది. కాకపోతే కొంచెం అటు ఇటు అంతే.
ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పెడార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.